వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ కంప్యూటర్ నేర్చుకోవడానికి వచ్చిన ఓ విద్యార్థి పట్ల అసభ్యంగా ప్రవర్తించిన యజమాని నవాజ్ కు దేహశుద్ధి చేసి కంప్యూటర్ సెంటర్ అద్దాలు ధ్వంసం చేశారు వికారాబాద్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన యువతి కుటుంబ సభ్యులు గతంలో సైతం ఇలాంటి ఘటనలకు పాల్పడిన నవాజ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదులు హెచ్చరించి వదిలేసిన పోలీసులు పద్దతి మార్చుకుని

क्या बोले तू तो ऊपर से मैं बोल रहा हूं मैं मैं कोई हारे वो तो बुलेगा मरता है तो अरे बोल रहा हूं जाओ अरे क्या बात है नहीं करते हैं चलो बात करनी क्या आप आप मेरे बात नहीं है भाई हेमंत हेमंत जुबरा अरे भाई मैं में आता तू मार भी गया था मैं जाएगा नहीं मेरी बात सुनो अरे कुछ हूं हैं। नहीं नहीं बच्चा है बात करो चचा दी बच्चा है दी बच्चा है बाइक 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 बाइक

విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనదీ కాలంలోనే ప్రజాదరణ పొందిన డిసిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల డిసిక్స్ టీవీ న్యూస్ ఎలక్ట్రానిక్ మరియు మీడియాలో బ్యూరోలు స్టాపర్లు ఆర్సీ ఇన్ఛార్జ్లు మండల రిపోర్టర్లు కావలను అణువజ్ఞులకు ప్రాధాన్యం కొత్త వారికి ప్రోత్సాహం మీరు జిల్లా స్టాపర్లు మండలాల రిపోర్టర్లు నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం నైన్ డబల్ ఫోర్ జీరో వన్ నైన్ ఫైవ్ డబల్ వన్ ఫైవ్ మరియు సెవెన్ నైన్ ఎయిట్ వన్ డబల్ టూ ఎయిట్ ఫైవ్ జీరో టూ మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు డి సిక్స్ టీవీ న్యూస్ ఛానల్ ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ రాతూర్ తిరుమల నాయక్